నమస్కారం. Who killed N T R? విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారిని who killed, ఎవరు చంపేశారు? సమాధానం చెప్పగలవా బాబు? Who killed? సమాధానం చెప్పలేవు. గిల్టీ కాన్షియస్. నువ్వు నమ్ముకున్న నీకు కరపత్రంలాగా ప్రచారం చేసే రామోజీరావు గారి దినపత్రిక ఈనాడులో వెన్నుపోటు, పన్నుపోటు, కాలుపోటు, నెత్తిపోటు అన్ని పోట్లు పొడి చేసావు. ఇదిగో ఇట్లా కార్టూన్ వేయించి ఎన్టీ రామారావు గారి మీద ఇదిగో ఈ రకంగా. నీకు అత్తగారు వరుస అవుతుంది లక్ష్మీపార్వతి, ఆవిడ్ని కూడా అవమానపరిచావు. ఎన్టీ రామారావు గారి ఆత్మ క్షోభకి గురి చేసావు. కమలాపురం కడపగడ్డ మీద నుంచి అడుగుతున్నా అంటున్నావు. నువ్వు కడపగడ్డ మీద నుంచి ఏంటి, మేము ఎంటైర్ ప్రపంచం నుంచి అడుగుతున్నాం ఎన్టీ రామారావు గారిని. Who killed N T R చెప్పు. ఎన్టీఆర్ని లేపేశారు, హరికృష్ణని గెంటేశావు, balakrishnaని తీసేశావు. అది ఇది నీ జాతకం Chandrababu Naidu. Who killed N T R? ఎన్టీఆర్ని లేపేశారు, నువ్వు లేపేశావు. పుంగనూరులో పుంగనూరులో పోలీసుల ఆఫీసర్ల తలకాయలు పగలగొట్టించావు. నీ పబ్లిసిటీ పిచ్చికి కందుకూరులో ఎనిమిది మంది దళిత మహిళలు, పేదవారు. Who killed Dalit Dalits? Chandrababu, who killed Dalits? సమాధానం చెప్పు. పేద బడుగు బలహీన వర్గాలు ఇరుకు సందులో, ఇరుకు గల్లీలా రోడ్డు మీద సభ చేసి ఏడుగురు ఎనిమిది మంది సామాన్య ప్రజల్ని పొట్టన పెట్టుకున్నావు. Who killed Dalits? Chandrababu killed Dalits. ఇరవై మందికి తీవ్ర గాయాలైనవి. Who killed farmers? రైతులను ఎవరు చంపారు? ఆంధ్రప్రదేశ్ శాసనసభ సాక్షిగా బషీర్బాగ్ కాల్పుల్లో కరెంటు ఛార్జీలు తగ్గించమని అడగడానికి వచ్చినటువంటి రైతుల్ని గాలిలో కలిపేసింది ఎవరు? వాళ్ళ ప్రాణాలని గాలిలో కలిపేసింది ఎవరు? Who killed farmers? Chandrababu Naidu killed farmers. ఆధారాలే ఇవన్నీ. తుపాకీలతోటి కాలుస్తున్నారు చూడండి. నీ ప్రభుత్వంలోనే కాల్చావు, నీ ప్రభుత్వంలోనే కాల్చావు బషీర్బాగ్లో. Who killed Pushkara స్నాన భక్తాస్? పుష్కర స్నానం చేయడానికి, గోదావరి నది పుష్కరాలు స్నానం చేయడానికి రాజమండ్రి వచ్చినటువంటి భక్తుల్ని చంపిందెవరు? నీ పబ్లిసిటీ పిచ్చితో నువ్వే నువ్వే చంపించావు. నీ పబ్లిసిటీ పిచ్చితో ఇరవై తొమ్మిది మంది ప్రాణాలు పోయినాయి, గాలిలో కలిపేశావు. భక్తుల ప్రాణాలు గాలిలో కలిపేశావు. ఇప్పుడు చెప్పు సమాధానం. కేసీఆర్ శాశ్వతంగా జైలుకి పంపిస్తా, నేను కన్నెర్ర చేస్తే నీ అడ్రస్ గల్లంత్, నా జోలికొస్తే సైకిల్తో తొక్కించేస్తా, జనం జోలికొస్తే తాట తీస్తా, నువ్వో వలస పక్షివి అన్నావు. కేసీఆర్ని జైలుకి పంపలేకపోయావు, కానీ నువ్వు మాత్రం రాజమండ్రి సెంట్రల్ జైల్లో యాభై మూడు రోజులు ఉన్నావు. కడప జిల్లా కడప గడ్డ మీద నుంచి అడుగుతున్నా, ఒక హంతకుడికి ఓటేస్తారా, హంతకులను కాపాడే వ్యక్తులకు ఓటేస్తారా అని తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu ప్రశ్నించారు. హంతకుడు ఎవరో రాష్ట్ర ప్రజలకి తెలుసు. కందుకూరు సంఘటన ఎనిమిది మంది, గుంటూరు బహిరంగ సభలో ముగ్గురు మహిళలు, గోదావరి పుష్కరాలప్పుడు ఇరవై తొమ్మిది మంది ప్రాణాలు. ఇసుక అక్రమ రవాణాని అడ్డుకున్నారని నీ సొంత జిల్లా చిత్తూరు జిల్లా ఏర్పేడు దగ్గర ఏడుగురిని లారీతో తొక్కించేశావు.
ఏడుగురు రైతుల్ని బషీర్బాగులో, హైదరాబాద్ బషీర్బాగులో విద్యుత్ ఛార్జీలు తగ్గించమని అడిగితే కాల్పులు జరిపించి ప్రాణాలు తీసావు, రైతులు ప్రాణాలు తీసావు. నువ్వు హంతకుడివి, రాజకీయ హంతకుడివి నువ్వు chandrababu. జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ప్రాణాలు తీలా? జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో కాల్పులు జరగలా. ఎవరికి ఓటేస్తారు? అసలు వివేకానంద రెడ్డి హత్య ఎప్పుడు జరిగింది? నువ్వు ముఖ్యమంత్రిగా ఉండంగా జరిగింది. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పదిహేను నాడు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు. నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్న తర్వాత వివేకానంద రెడ్డి హత్య జరిగితే స్పెషల్ ఇన్వెస్టిగేటివ్ టీముని వేశావు. ఆ టీములో జగన్మోహన్ రెడ్డి గారి పేరు లేదు. వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో, వాళ్ళ విచారణలో జగన్మోహన్ రెడ్డి గారి పేరు లేదు, వైఎస్ అవినాష్ రెడ్డి పేరు లేదు. ఎంత మంచి పిల్లాడు అవినాష్ రెడ్డి, సౌమ్యుడు, హస్ముఖి, చిరునవ్వే ఎప్పుడు అతని మొహంలో. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు తపన పడతారు పేద ప్రజలకి సంక్షేమ పథకాలు అందించాలి, పేద ప్రజలకి సేవ సేవ చేయాలని. నీలాగా పేద ప్రజల సొమ్ము దోచుకోవాలని ఆరాటపడే తత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ అవినాష్ రెడ్డికి లేదు. chandrababu నాయుడు దోచుకో, దాచుకో, పంచుకో, దోచుకో, దాచుకో, పంచుకో. డీడీపీవి నువ్వు, అది చేస్తావు. అవినాష్ రెడ్డి చంపల, అవినాష్ రెడ్డికి అవసరం కూడా లేదు. అవినాష్ రెడ్డి గారి కోసం ఎంపీగా పోటీ చేసినప్పుడు ప్రచారాన్ని వెళ్ళాడు వివేకానంద రెడ్డి. అది గుర్తుపెట్టుకో. అసత్యాలు ప్రచారం చేయటం మానేసి. వివేక హంతకులు యథేచ్ఛగా బయట తిరుగుతుంటే తప్పు చేయని కోడికత్తి సీను జైల్లో ఉన్నాడు. కోడికత్తి సీను జైల్లో ఉన్నాడంటే జైలుకు పంపింది జగన్మోహన్ రెడ్డి కాదు, కోర్టులు పంపుతాయి. కోర్టులను అడుగు, నీ కోర్టుల మీద నువ్వు కోర్టు పక్షివి కదా chandrababu, నువ్వు కోర్టు పక్షివి. కోర్టు చుట్టూరా తిరగడం అలవాటైపోయింది నీకు. నలభై ఐదేళ్ల రాజకీయ జీవితంలో ఇరవై ఒక్క స్టేలు తెచ్చుకున్నావు, స్టేలు మీద బతుకుతూనే ఉన్నావు, స్టేలు వేకేట్ చేయించుకుంటూ ఉంటావు, యాంటిసిపేటరీ బెయిల్స్ తెచ్చుకుంటావు, రెగ్యులర్ బెయిల్ తెచ్చుకుంటావు. నీకు అలవాటు కోర్టుల చుట్టూరా కనుక కోడికత్తి సీను కోసం డబ్బులు ఖర్చు పెట్టి మంచి లాయర్లను, సిద్ధార్థ లూథ్రా లాంటి లాయర్లను పెట్టి బయటికి తీసుకురా. కోడికత్తి సీనుని అరెస్ట్ చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కాదు, నేషనల్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ ఎన్ఐఏ. దానికి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేదు. నువ్వు తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రి, పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా, పదేళ్ల నుంచి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నానని చెప్పుకుంటూ ఎవరు అరెస్ట్ చేశారు, జైల్లో కోడికత్తి సీను ఎందుకున్నాడో నీకు తెలీదా? అంత మూర్ఖ రాజకీయం చేస్తున్నావా? వివేక హత్య జరిగిన రోజున సాక్షి ఛానల్లో గుండెపోటుతో మరణించినట్లు ప్రసారం చేశారు. మొదట పోస్ట్ మార్టం వద్దనుకున్నారు. ఆయన కుమార్తె సునీత వచ్చి పట్టుబడితే పోస్ట్ మార్టం చేశారు. అప్పుడు గొడ్డల పోటుతో చంపారని తెలిసింది. తెలుగు ప్రజలందరూ అనుకుంటున్నారు chandrababu నాయుడు కూడా ఈ హత్య కేసులో సంబంధం ఉందేమో, మరి లేకపోయినా సరే సాక్షిగా ఎందుకు పెట్టట్లేదు సిబిఐ వాళ్ళు, chandrababuను సాక్షిగా పెట్టాలి కదా అని అనుకుంటున్నారు. హత్య చేసిన ఆయనేమో నేను టీవీ ఛానళ్ళ ముందు, యూట్యూబ్ ఛానళ్ళ ముందుకు వచ్చి నేనే గొడ్డలు కొన్నాను, నేనే నరికానని చెప్పుకుంటుంటే ఎవరు చెప్పారో కూడా తెలియదంటే నువ్వు అమాయకుడు నాయన? కాదు, నువ్వు ఒక రాక్షసుడివి chandrababu. వివేకా కుమార్తె సునీత పైన సిబిఐ అధికారిపైనే కేసులు పెట్టించిన ఘనుడు జగన్ రెడ్డి. రేపు మిమ్మల్ని నన్ను చంపినా దిక్కుండదు. చ చ చ ఆ జగన్మోహన్ రెడ్డి అంత పని చేయడు. మిమ్మల్ని ప్రజలు రాజకీయంగా రెండు వేల పంతొమ్మిదిలోనే రాజకీయంగా ప్రజలు మిమ్మల్ని దూరం పెట్టారు. మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి హత్య చేయించడు. మీరేం కంగారు పడద్దు. మీ ప్రాణానికి నా ప్రాణం, తిప్పరాజు రమేష్ బాబు నా ప్రాణం అడ్డం వేస్తాను సార్ మీకు. జగన్మోహన్ రెడ్డి అటువంటి హత్యా రాజకీయాలు లేవు వాళ్ళకి. హత్యా రాజకీయాలు ఉంటే వైఎస్ రాజారెడ్డి గారిని ఎవరు చంపించారో తెలిసి కూడా తెలిసి కూడా పచ్చ పార్టీ నాయకులు చంపించారని తెలిసి కూడా ముఖ్యమంత్రి నాలుగున్నర ఏళ్ళు అవుతున్నా కానీ, అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆరేళ్లు చేసినా కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఎవరిని ఏమనలేదు, కేసులు కూడా పెట్టించలేదు. ఇలాంటి వ్యక్తి మళ్ళీ అధికారంలోకి వస్తే రాష్ట్రం అల్లకల్లోలం అవుతుంది. అందుకే ప్రజలు ఆలోచించి వచ్చే ఎన్నికల్లో సమర్థులైన నాయకులను ఎన్నుకోవాలని పిలుపునిచ్చారు. వివేక హత్య గురించి chandrababu ప్రస్తావించినప్పుడల్లా ప్రజలు పెద్ద ఎత్తున పెద్ద పెట్టున కేకలు కేరింతలతో చప్పట్లు కొట్టారు. అబ్బాబ్బా, కేరింతలు కొట్టారు. వాళ్ళంతా మీ నీ నీ అభిమానులు, పచ్చపార్టీ అభిమానులు నాయన. వాస్తవాలకు ప్రజలకి తెలుసు ఎవరు హత్య చేశారు, ఎవరు హత్య చేయించారు, ఎందుకు చేశారు. న్యాయస్థానాలలో ఉన్న విషయాల్ని బయట మాట్లాడొద్దని చెప్పి సుప్రీంకోర్టు చెప్పినా, ఆంధ్రప్రదేశ్ గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు చెప్పినా సరే న్యాయస్థానాలలో ఉన్న విషయాల్ని బయట మాట్లాడేస్తున్నావు నువ్వు ప్రతిదీ కూడా. కంటెంప్ట్ ఆఫ్ the court కిందకు వస్తుంది chandrababu నాయుడు గారు. అలా మాట్లాడకండి chandrababu నాయుడు గారు. వివేకాన్ని వివేక హత్యకి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ భాస్కర్ రెడ్డికి, వైఎస్ అవినాష్ రెడ్డికి సంబంధమే లేదు. ఇది ఇవాళ కాకపోతే రేపైనా సరే స్పష్టమైన తీర్పు వస్తుంది. వివేకానంద రెడ్డి హత్య కేసు రోజుకోసారి మాట్లాడుతూ సాత్వికుడు వైఎస్ అవినాష్ రెడ్డిని ఎంత మానసిక క్షోభకు గురి చేస్తున్నావో తెలుసా నువ్వు? నీ కుమారుడు lokesh బాబు, రఘురామ కృష్ణంరాజు ఎంత మానసిక క్షోభకు గురి చేస్తున్నావు నువ్వు. వాళ్ళు గట్టిపిండాలు, అవినాష్ రెడ్డి కానీ, భాస్కర్ రెడ్డి గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ. నువ్వు పెట్టే మానసిక క్షోభని వాళ్ళు ఓ పక్కన పడేశారు. పిచ్చోడు వాగుతున్నాడు వాక్కొని అని. నిన్ను సాక్షిగా చేర్చమని కోర్టులో రిట్ పిటిషన్ వేస్తే నిన్ను సాక్షిగా చేరిస్తే అసలు ఏం జరిగిందో నువ్వు చెప్తావు. ముఖ్యమంత్రిగా నువ్వున్నావు వివేకానంద రెడ్డి హత్య జరిగినప్పుడు నువ్వే చెప్పాలి అసలు రాష్ట్ర ప్రజలకి. నీ హయాంలో హత్య జరిగిందా గనక నువ్వు జవాబుదారీ గనక నువ్వు చెప్పు. మరి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద కానీ, అవినాష్ రెడ్డి మీద కానీ, భాస్కర్ రెడ్డి మీద కానీ కేసు ఎందుకు పెట్టలేకపోయావు? దద్దమ్మ చేతకాని తనమా. సో ఇకనైనా అసత్యాల ప్రచారం మానేసి ప్రజా సంక్షేమం కోసం మంచి మంచి సలహాలు యువకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి తప్పకుండా అమలు చేస్తాడు. మీ సలహాలు స్వీకరిస్తాడు మంచివైతే. ఓకే, జై హింద్.